Hi, hello, welcome to Naidu Study Circle Vizianagaram. So welcome back to Naidu Study Circle YouTube channel. So మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైనా సరే ఆన్లైన్ నవోదయ సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ప్లే స్టోర్లో నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అనేటువంటి యాప్ అవైలబుల్గా ఉంటుందండి. వెళ్ళి వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్స్ మీరు తీసుకోవచ్చండి. సో ఈరోజు కాన్సెప్ట్లో మనం ఏం డిస్కస్ చేయబోతున్నాం సార్ అంటే RMS 2024 solved paper నుంచి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఎప్పుడు డైలీ రిపీటెడ్గా వచ్చేటువంటి క్వశ్చన్స్ని ఒకసారి డిస్కస్ చేయడానికి ట్రై చేద్దామండి. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే దాంట్లో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి which Indian state has the largest population of tribal communities? కంపల్సరీగా మనకి ఎవ్రీ ఇయర్ కూడా RMS అండ్ సైనిక్ స్కూల్స్కి సంబంధించి ట్రైబల్ కమ్యూనిటీస్ పైన డెఫినెట్గా క్వశ్చన్ అనేది రావడం జరుగుతుందండి. సో భారతదేశంలో ట్రైబల్ కమ్యూనిటీస్ ఉన్నటువంటి హయ్యెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి స్టేట్. సో ఇక్కడ ఆప్షన్స్ చూస్తే మహారాష్ట్ర, గుజరాత్, ఒడిస్సా అండ్ మధ్యప్రదేశ్. సో మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్లో కనుక మనం చూసుకుంటే హయ్యెస్ట్ ట్రైబల్ పాపులేషన్ ఉన్నటువంటి స్టేట్ ఏది సార్ అంటే మధ్యప్రదేశ్ అండి. సో మధ్యప్రదేశ్ స్టేట్లో మనకి హయ్యెస్ట్ ట్రైబల్ పాపులేషన్ ఉందండి. మోస్ట్లీ మనకి ఇండియాలో ఉన్నటువంటి ట్రైబల్స్లో హయ్యెస్ట్ పాపులేషన్ ఏది, ట్రైబల్ కమ్యూనిటీ ఏది అంటే బిల్స్. సో బిల్స్ అనేటువంటి ట్రైబల్ కమ్యూనిటీస్ ఇండియాలో ఉన్నటువంటి the largest tribal communities. Bhils తర్వాత Gond tribal community, second largest tribal community of India. So కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందండి? మధ్యప్రదేశ్ స్టేట్ అవుతుందండి. సో భారతదేశంలో ట్రైబల్ కమ్యూనిటీస్ ఎక్కువగా ఉన్నటువంటి స్టేట్ ఏది సార్ అంటే మధ్యప్రదేశ్ అండి. ఓకేమా? నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దాం. The term reduce, reuse, recycle, దీన్నే RRR అంటామండి. రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ ఈ మూడు కూడా దేన్ని రిప్రజెంట్ చేస్తున్నాయండి? Sustainable consumption, economic growth, environmental degradation, social equality. So చూడమ్మా, రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అంటే ఏంటంటే మనం రెడ్యూస్ అంటే మన యొక్క ఉపయోగాన్ని తగ్గించుకోవాలి, రీయూజ్ ఉపయోగించిన దాన్ని మరలా మరలా ఉపయోగించాలి, రీసైకిల్ ఒకసారి ఉపయోగించినటువంటి వస్తువుని పక్కన పడేయకుండా దాన్ని మరలా దాని నుంచి వేస్ట్ ఫ్రమ్ the best అనేలాగా దాని నుంచి ఇంకో కొత్త కొత్త ప్రొడక్ట్స్ మనం తయారు చేసుకోవాలి. ఇలా ఈ రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనే దాన్ని ఏం రిప్రజెంట్ చేస్తుంది సార్ మనకంటే సస్టైనబుల్ కన్జంప్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే సస్టైనబుల్ అంటే ఏంటంటే సుస్థిరమైనటువంటి ఉపయోగం, అంటే మనకి ఎంతవరకు అవసరం ఉంటుందో అంతవరకే మనం డిస్కస్ చేస్తాం, అంటే అంతవరకే మనం దాన్ని ఉపయోగించుకోవాలి. ఇన్ కేస్ వన్స్ దాన్ని కంప్లీట్గా యూజ్ చేసిన తర్వాత దాన్ని ఎలా రీసైకిల్ చేయాలి, రీయూజ్ చేయాలి అనేటువంటి విషయాన్ని మనకి ఈ సస్టైనబుల్ కన్జంప్షన్ అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి. ఓకేనమ్మా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 53 చూద్దాం.
Which date is designated as International Yoga Day? మనకి ఇంటర్నేషనల్ యోగా డే అని ఎప్పుడు సెలబ్రేట్ చేస్తామండి అంటే June 21, January 1, April 22, September 21. So మనకి ఇంటర్నేషనల్ యోగా డే అనేది ఎప్పుడు సెలబ్రేట్ చేస్తున్నాం సార్ అంటే June 21 celebrate చేస్తున్నామండి. సో రీసెంట్గా మనకి 2025లో కూడా మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో విశాఖపట్నం డిస్టిక్లో మనకి ఈ ఇంటర్నేషనల్ యోగా డే అనేది మనం సెలబ్రేట్ చేసామండి. మన భారతదేశం నుంచి అక్కడికి మన స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ అలానే హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు అందరూ కూడా అటెండ్ అయ్యారు. గిన్నీస్ వరల్డ్ ఆఫ్ రికార్డ్ కూడా మనం క్రియేట్ చేసాం. ఈ ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసామండి భారతదేశంలో. So on June 21 every year we celebrate as International Yoga Day. ఇది మనకి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతే ఈ యోగా డే ఇనాగ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. Next 54, which of the following is the highest civilian award in India? భారతదేశంలో ఉన్నటువంటి సిటిజన్స్కి ఇచ్చేటువంటి హైయెస్ట్ సివిలియన్, ఇందులో సెలబ్రిటీస్ ఉండొచ్చు, కామన్ పీపుల్ ఉండొచ్చు, ఇక్కడ ఎలాంటి రిలీజియన్ బేస్డ్ కానీ జెండర్ బేస్డ్ కానీ ఏమీ ఉండవు. All are equal before the civilian awards అంటున్నామండి. అందుకే దీన్ని అలాంటి సివిలియన్ అవార్డ్స్లో హైయెస్ట్ సివిలియన్ పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, భారతరత్న. కంపల్సరీగా civilian awards, gallantry awards, literary awards, cinema awards, music awards, ఇలా కంపల్సరీగా అవార్డ్స్ నుంచి అయితే డెఫినెట్గా క్వశ్చన్ అనేది వస్తూ ఉంటుంది. సో కాబట్టి సివిలియన్ అవార్డుకి వచ్చేసరికి ఇవి నాలుగు కూడా మనకి సివిలియన్ అవార్డ్స్ అండి. ఫస్ట్ సివిలియన్ అవార్డు వచ్చేసరికి భారతరత్న, సెకండ్ సివిలియన్ వచ్చేసరికి పద్మభూషణ్, అండ్ థర్డ్ సివిలియన్ వచ్చేసరికి పద్మ విభూషణ్, అండ్ ఫోర్త్ సివిలియన్ వచ్చేసరికి పద్మశ్రీ. సో మనకి among the four highest civilian అంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్నదే కదండి. సో కాబట్టి the highest civilian award ఏమవుతుందండి? భారత్ రత్న అవుతుందండి. ఏమవుతుందమ్మా? Bharat Ratna is the highest civilian award. ఓకేమా. Next question number 55, which Indian state amongst the following is landlocked by three neighbouring countries? అంటే ఏంటంటే దీని మీనింగ్ చూడండి, ఇండియా అనేటువంటి కంట్రీ త్రీ సైడ్స్ కంప్లీట్గా ల్యాండ్ లాక్డ్ అనమాట. ఎలాంటి వాటర్ లేకుండా ఒక ఇండియన్ స్టేట్కి త్రీ సైడ్స్ అదర్ కంట్రీస్ ఉన్నాయి. ఏ స్టేట్ అన్నది? సిక్కిం, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్. సో మనకి ఏ స్టేట్కి త్రీ సైడ్స్ ల్యాండ్ లాక్ చేయబడింది అంటే సిక్కిం స్టేట్కి త్రీ సైడ్స్ ల్యాండ్ లాక్ చేయబడింది అండి. ఏంటి సార్ ల్యాండ్ లాక్డ్ అంటే మనకి ఇక్కడ సిక్కిం స్టేట్ ఉంటుందండి నేపాల్ తర్వాత. సో సిక్కిం స్టేట్కి ఒక పక్క నేపాల్ ఉంటుంది, ఒక పక్క భూటాన్ ఉంటుంది, ఇంకో పక్క చైనా కంట్రీ ఉంటుందండి.
చూడండి ఇక్కడ సిక్కింకి వెస్ట్లో నేపాల్ ఉంది, ఈస్ట్లో భూటాన్ ఉంది, నార్త్లో చైనా. 3 సైడ్స్ ల్యాండ్ లాక్ చేయబడింది కదండి. అలాంటి స్టేట్ ఏది అంటే సిక్కిం. ఏదమ్మా? సిక్కిం స్టేట్కి 3 సైడ్స్ మనకి ల్యాండ్ లాక్ చేయబడి ఉంటుంది. సో ఇంటర్నేషనల్ నైబరింగ్ కంట్రీసే కదండి మూడు కూడా, నేపాల్, భూటాన్, చైనా మూడు కూడా భారతదేశానికి నైబరింగ్ కంట్రీసే. సో ఈ మూడు కూడా సిక్కిం స్టేట్ని 3 సైడ్స్ ల్యాండ్ లాక్ చేయబడి ఉంచుతుంది. ఓకేమా? Next question number 56. In India which state is called the land of rising sun? అంటే భారతదేశంలో ఏ స్టేట్ని ల్యాండ్ ఆఫ్ రైజింగ్ సన్ అంటే సన్ రైజ్ అనేది మొట్టమొదటిగా ఆ స్టేట్లో జరుగుతుందండి. ఏదండి? సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్. సో మనందరికీ తెలుసు సన్ రైజ్ అనేది ఎప్పుడు కూడా ఈస్ట్లో జరుగుతుంది. The sun always rises in the east, the sun always sets in the west. ఇది యూనివర్సల్ ట్రూత్. సో ఈస్ట్లో మనకి రైజింగ్ జరుగుతుంది అంటే which mean ఏంటండి? The eastern most state of India. భారతదేశంలో ఈస్టర్న్ మోస్ట్ స్టేట్, ఈస్ట్లో చిట్ట చివరగా ఉన్నటువంటి స్టేట్ ఏది అంటే మనకి అరుణాచల్ ప్రదేశ్ అండి. సో ఇండియా మ్యాప్లో కనుక మనం చూసుకుంటే ఈ చివరికి ఇక్కడ ఉంటుందండి అరుణాచల్ ప్రదేశ్. సో సన్ రైజ్ ఇలా జరిగేటప్పుడు ఫస్ట్ సన్ రైజింగ్ ఎక్కడ జరుగుతుందంటే అరుణాచల్ ప్రదేశ్లో జరుగుతుందండి. సో కాబట్టి అరుణాచల్ ప్రదేశ్ అనేటువంటి స్టేట్ని మనం ఏమని పిలుస్తామమ్మా? The land of rising sun. So అందుకే సన్ అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్కి వచ్చేసరికి టైం డిఫరెన్సెస్ చిన్న చిన్న డిఫరెన్సెస్ కనిపిస్తాయి. ఓకేమా? Next 57. Which movie won the best feature film award at the 69th National Film Awards in 2023? ఓకేమా, మనకి 2024లో జరిగినటువంటి RMS సాల్వ్డ్ ఎగ్జామ్ పేపర్ ఉంది కాబట్టి 2023 నుంచి కరెంట్ అఫైర్స్ కూడా మనకి వస్తూ ఉంటాయండి. కంపల్సరీగా RMS ఎగ్జామ్స్ వరకు కంపల్సరీగా కరెంట్ అఫైర్ అనేది కనిపిస్తూ ఉంటాయి. సో 2023లో జరిగినటువంటి నేషనల్ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్లో బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ అవార్డు ఏ ఫిల్మ్కి వచ్చింది? So which is Rocketry the Nambi Effect, so Gangubai Kathiawadi, Sarpatta Parambarai, RRR. So ఈ అమాంగ్ the 4 options మనకి ఏ ఫిలింకి నేషనల్ ఫీచర్ ఫిలిం అవార్డు అనేది రావడం జరిగిందండి? బెస్ట్ ఫీచర్ ఫిలిం ఏది అంటే option A Rocketry the Nambi Effect. So Rocketry the Nambi Effect అనేటువంటి మూవీకి బెస్ట్ ఫీచర్ ఫిలిం అవార్డు అనేది నేషనల్ ఫిలిం అవార్డ్స్లో దక్కడం జరిగింది. ఓకేమా? Next 58, who is the current secretary general of United Nations as of 2024? ఇది కూడా కరెంట్ అఫైర్స్ అనండి. 2024లో యునైటెడ్ నేషన్స్ అంటే యుఎన్ఓకి ప్రజెంట్ సెక్రటరీ జనరల్ ఎవరు? 2024 టైంలో యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఎవరు? Ban Ki Moon, Kofi Annan, Antonio Guterres, Boutros Boutros Ghali. So వీళ్ళల్లో మనకి 2024 UNO secretary general ఎవరు సార్ అంటే ఎవరవుతారమ్మా? Antonio Guterres. ఎవరమ్మా? యుఎన్ఓ సెక్రటరీ జనరల్ మనకి యాంటోనియో గుటారస్ అవుతుందండి. ఓకేనమ్మా. Next question number 59. Port Blair is the capital of which union territory? Port Blair అనేది ఏ యూనియన్ టెరిటరీ యొక్క క్యాపిటల్? మనకి 28 స్టేట్స్ 8 యూనియన్ టెరిటరీస్ ఉన్నాయండి. యాజ్ ఆఫ్ టుడే ఈ రోజుకి భారతదేశంలో 28 states and 8 union territories ఉన్నాయి. ఈ 8 యూనియన్ టెరిటరీస్లో one of the union territory యొక్క క్యాపిటల్ మనకి పోర్ట్ బ్లెయిర్. ఏ యూనియన్ టెరిటరీ చూద్దామండి. Mumbai, Puducherry, Dadra Nagar Haveli and Daman Diu, Andaman and Nicobar Islands. ఇక్కడ మనం ఈజీగా ఎలిమినేషన్ మెథడ్లో చూసుకుంటే ముంబై అనేది స్టేట్ కాదండి, ఒక స్టేట్ యొక్క capital, Maharashtra state capital Mumbai, కాబట్టి దీన్ని ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు. Puducherry is a union territory, Dadra Nagar Haveli and Daman Diu as a union territory, and Andaman and Nicobar Islands కూడా మనకి యూనియన్ టెరిటరీ అండి. సో కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది అంటే option D, Andaman and Nicobar Islands. Andaman Nicobar Islands అనేది క్వశ్చన్కి ఆన్సర్ అవుతుందండి. అలానే ఈ అండమాన్ నికోబార్ ఐలాండ్స్ పోర్ట్ బ్లేర్కి ఒక కొత్త నేమ్ అఫీషియల్గా Andaman Nicobar Island government produce చేస్తుందండి. ఏంటంటే అంటే శ్రీ విజయపురం. ఏంటమ్మా? శ్రీ విజయపురం అనేది అండమాన్ నికోబార్ ఐలాండ్స్ క్యాపిటల్ పోర్ట్ బ్లేర్కి అఫీషియల్గా ఆ గవర్నమెంట్ ఇచ్చుకున్నటువంటి అనదర్ నేమ్ అనమాట. So Port Blair which is also known as Sri Vijayapuram. ఓకేమా? And question number 60. And who the first female candidate to run for the president from a major United States political party? So United States of అమెరికాలో జరిగేటువంటి ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్కి యుఎస్లో ఉన్నటువంటి మేజర్ పొలిటికల్ పార్టీస్లో వన్ ఆఫ్ the ఒక ఇంపార్టెంట్ పొలిటికల్ పార్టీ నుంచి ప్రెసిడెంట్గా పార్టిసిపేట్ చేసినటువంటి first female Kamala Harris, Sarah Palin, Elizabeth Warren, Hillary Clinton. So మనం కనుక ఇక్కడ చూసుకుంటే యుఎస్ పొలిటికల్ ఎలక్షన్స్లో, ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్ అనేటువంటి అవ్వడానికి ఒక మేజర్ పొలిటికల్ పార్టీ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఫస్ట్ ఫీమేల్ క్యాండిడేట్ ఎవరు సార్ అంటే హిలారీ క్లింటన్. అవునమ్మా, హిలారీ క్లింటన్. సో మనకి ఆప్షన్ డి అనేది క్వశ్చన్కి ఆన్సర్ అవుతుందండి. As of this today video. So thank you for watching. Please like the video and subscribe the video. Thank you, thank you very much.